అక్టోబర్ 6వ తేదీన ఢిల్లీలో ఉన్న తిమార్పూర్ గాంధీ విహార్ అపార్ట్మెంట్ లో భారీ అగ్ని ప్రమాదం జరిగిందని పోలీసులకు సమాచారం అందింది. వెంటనే అగ్నిమాపక సిబ్బందితో సహా పోలీసులు వెళ్లారు, మంటలను ఆర్పారు. అయితే లోపలికి వెళ్ళిన తర్వాత సీన్ వేరేలా కనిపించింది. ఓ యువకుడు చనిపోయి ఉన్నాడు. సిలిండర్ బ్లాస్ట్ వల్ల మంటలు చెలరేగాయని పోలీసులు గుర్తించారు. అయితే ఎక్కడే హంతకులు కొన్ని క్లూస్ వదిలారు. మరి అవేంటనేది పోలీసులు చెప్పిన ఈ స్టోరీలో చూద్దాం. 21 ఏళ్ల Amrita Chauhan forensic science degree చదువుతోంది. ఫైనల్ ఇయర్ లో ఉన్న ఈమెకు ఏడాదిన్నర క్రితం 32 ఏళ్ల రామ్కేష్ మీనా అనే యువకుడు కామన్ ఫ్రెండ్స్ ద్వారా పరిచయం అయ్యాడు. ఇతను సివిల్స్ కు ప్రిపేర్ అవుతున్నాడు. ఐఏఎస్ సాధించాలనేది అతని ఆశ. లాస్ట్ టైం కొద్దిగాలో మిస్ అయింది. దీంతో మళ్లీ ప్రిపరేషన్ మొదలు పెట్టాడు. అయితే అతని అభిరుచులు, అలవాట్లు అమృతకు బాగా నచ్చాయి. ఇద్దరి మధ్య పరిచయం పెరిగింది. ఫోన్ నెంబర్లు కూడా మార్చుకున్నారు. ఆ తర్వాత కూడా తాను సివిల్స్ ప్రిపేర్ అవుతానని చెప్పింది. అలా వారి పరిచయం కాస్త ప్రేమకు దారితీసింది. ఇంకేముంది, సరాసరి రామ్కేష్ ఇంటికి వచ్చేసింది. ఇతను ఓ సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ అద్దెకు తీసుకుని ఉంటున్నాడు. అతనితో లివ్ ఇన్ రిలేషన్షిప్ లో ఉంది అమృత. ఈమె ఇన్స్టాలో కత్తి లాంటి వీడియోలు కూడా పెడుతూ ఉంటుంది. మోడల్ మాదిరిగా రకరకాల వీడియోలు, ఫోటోలు పోస్ట్ చేస్తూ ఉంటుంది. అయితే మొత్తానికి ఇద్దరు లివ్ ఇన్ రిలేషన్షిప్ లో ఉన్నారు. పైగా ఒకే ఇంట్లో గడుపుతున్నారు. ఇద్దరు శారీరకంగా దగ్గరయ్యారు, ఎంజాయ్ చేస్తూనే ఉంటున్నారు. మరోవైపు అమృత వంట కూడా చేసేది. ఆ తర్వాత ఆమె కాలేజీకి వెళ్ళిపోయేది. ఆర్థికంగా కూడా రామ్ ఆమెకు సాయంగా ఉండేవాడు. ఇలా కాలం హాయిగానే గడుస్తోంది. అయితే ఇద్దరు రొమాంటిక్ మూడ్ లో ఉన్నప్పుడు ఫోటోలు తీసుకున్నారు. ఆ తర్వాత వీడియోలు కూడా తీసుకున్నారు. కానీ రామ్ ఆమె అందానికి ఫిదా అయ్యాడు. నువ్వు లేనప్పుడు నీ అందం చూసి ఎంజాయ్ చేస్తానంటూ ఆమె ప్రైవేట్ వీడియోలు రికార్డ్ చేసుకున్నాడు. ఆ తర్వాత కొన్ని సీక్రెట్ గా కూడా రికార్డ్ చేశాడు. వాటిని తన ల్యాప్టాప్ లోని హార్డ్ డిస్క్ లో దాచుకున్నాడు. దానికి పాస్వర్డ్ కూడా పెట్టుకున్నాడు. అయితే అమృత కొన్నాళ్ల క్రితం ఆ వీడియోలను చూసి డిలీట్ చేయమని కోరింది. భవిష్యత్తులో నాకు ఇబ్బంది కలగచ్చు, నీకు ఎదురుగానే ఉన్నా కదా, ఇవి ఎప్పటికైనా ప్రమాదమే, లీక్ అయితే నా పరువు పోతుంది, నా జీవితమే నాశనం అవుతుంది అని చెప్పింది. కానీ ఆ మాటలను రామ్ సీరియస్ గా తీసుకోలేదు. నవ్వుతూ డిలీట్ చేస్తానులే, భయపడకు, నేనేమైనా నిన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నానా, అలా చేసే రకం కూడా కాదంటూ మాట దాట వేస్తున్నాడు. అలా సమయం గడుస్తూ వస్తుంది. కానీ ఆమెకు భయం మాత్రం పెరిగిపోయింది. రామ్ ఎప్పటికీ డిలీట్ చేయడం లేదు. ఆమె అడుగుతూనే ఉంది. చాలా లైట్ తీసుకుంటున్నాడని భయపడి గొడవ పెట్టుకోవడం మొదలు పెట్టింది. కానీ డిలీట్ మాత్రం చేయనంటున్నాడు. వందల కొద్ది ఫోటోలు, వీడియోలు ఉన్నాయి. అడిగి అడిగి వేసారిపోయింది. మొత్తానికి ఇక డిలీట్ చేయడు అని అమృతకు అర్థమైపోయింది. ఎంత గొడవ పెట్టుకున్నా తిట్టినా రామ్ మాత్రం వినడం లేదు. నవ్వుతూనే మాటలు దాటేస్తున్నాడు. ఈ విషయాన్ని తన మాజీ ప్రియుడైన సుమిత్ కశ్యప్ కు చెప్పుకొని బాధపడింది అమృత. నువ్వు నాకు సాయం చేయాలి, అతన్ని చంపేద్దాం, లేదంటే నా భవిష్యత్తుకి ఇది ప్రమాదం, మళ్ళీ మనం కలిసి ఉందాం, నేను నీ దగ్గరకు వచ్చేస్తానని చెప్పింది. మళ్ళీ తన పాత బ్యూటీతో ఎంజాయ్ చేసే అవకాశం వచ్చిందని ఈ సుమిత్ వెంటనే ఆమె ప్రియుడు రామ్ హత్యకు సై అన్నాడు. ఈ సుమిత్ ఎల్పిజి సిలిండర్స్ డిస్ట్రిబ్యూటర్ గా పనిచేస్తున్నాడు. ఇక ఈ సుమిత్ కి ఓ ఫ్రెండ్ అయిన సందీప్ కుమార్ సాయం అడిగాడు. అతను కూడా సరేనన్నాడు. ఇంకేముంది, అమృతకు బ్యాడ్ టైం స్టార్ట్ అయింది. హత్య చేసి హాయిగా తప్పించుకుంటాననుకుంది. ఎందుకంటే తన బ్రెయిన్ షార్ప్ అనుకుంది. అసలే ఫారెన్సిక్ సైన్స్ చదువుతోంది. క్రైమ్ వెబ్ సిరీస్ అంటే చాలా ఇష్టం. టీవీలో వచ్చే సిరీస్లే కాకుండా నెట్ఫ్లిక్స్, ప్రైమ్, జియో హాట్స్టార్ లో వచ్చే వెబ్ సిరీస్ కూడా తెగ చూసేది. తన బ్రెయిన్ తో పాటు వాటి ఆధారంగా ఓ మాస్టర్ ప్లాన్ క్రియేట్ చేసింది. మరోవైపు అమృత ప్రియుడు ఎల్పిజి గ్యాస్ డిస్ట్రిబ్యూటర్. గ్యాస్ ఎంతసేపటికి పేలుతుందో అతనికి బాగా తెలుసు. దీంతో పక్కాగా ప్లాన్ వేశారు. అక్టోబర్ 6వ తేదీన మధ్యాహ్నం సుమిత్ అతని ఫ్రెండ్ సందీప్లు ముఖాలకు మాస్కులు ధరించి మొహాలు కనిపించకుండా అపార్ట్మెంట్ లోకి వెళ్లారు. 4వ అంతస్తులోని రామ్కేష్ ఫ్లాట్ కాలింగ్ బెల్ కొట్టారు. అమృత చౌహాన్ కి ముందే తెలుసు ఆ బెల్ మోగుతోందని. ఆమె తలుపు తీసింది. ముసుగులను చూసిన రామ్ ఎవరో మీరు అన్నాడు. అప్పుడు హాల్లోనే ఉన్నాడు. ఏమీ మాట్లాడకుండా ఇద్దరు రామ్కేష్ మీద పిడిగుద్దలతో దాడి చేస్తూ వచ్చారు. అమృత అలాగే చూస్తుండిపోయింది. ఆ విషయాన్ని రామ్ కూడా చూస్తూ ఉన్నాడు. ఆమె ప్లాన్ చేసిందని రామ్ కి అప్పటిగాని అర్థం కాలేదు. ఆ తర్వాత తానే స్వయంగా చున్నీ కూడా తెచ్చిచ్చింది. దాన్ని రామ్ మెడకు చుట్టారు. వద్దని బ్రతిమలాడుతూ ఉన్నాడు. అయినా కూడా ఎవ్వరూ వినలేదు. వాస్తవానికి అప్పటికైనా కాస్త బెదిరించి ఆ వీడియోలు డిలీట్ చేస్తే బాగుండేది. కానీ ముందుగానే అనుకున్నట్టుగా హత్యకే ప్లాన్ చేశారు. సుమిత్ మెడకు చున్నీని చుట్టి గట్టిగా లాగుతూ ఉన్నాడు. కాళ్లు కదలకుండా సందీప్ పట్టుకున్నాడు. కాసేపటికి ఊపిరాగిపోయింది. ఫారెన్సిక్ చదువుతున్న అమృత వచ్చి పల్స్ చూసింది. తన ప్రియుడు పోయాడని చెప్పింది. ఆ వెంటనే రామ్ మృతదేహాన్ని కిచెన్ లోకి తీసుకెళ్లారు. అక్కడే గ్యాస్ ఆన్ చేశారు. ఆ తర్వాత శవం పూర్తిగా కాలేలా కిచెన్ లోని నెయ్యి, నూనె, వైన్ చల్లారు. ఎందుకంటే గొంతు నులిమి చంపినట్లు పోస్ట్ మార్టం లో తెలియకూడదని. పోస్ట్ మార్టం లో ఆధారాలు తెలియకుండా తన ఫారెన్సిక్ నాలెడ్జ్ మొత్తం వాడింది అమృత. ఇంట్లోని రామ్ కు చెందిన 2 ల్యాప్టాప్లు, ఫోన్, విలువైన వస్తువులు, అతని పర్సులోని డబ్బులు తీసుకున్నారు. ఇంట్లోని లైట్లు ఆన్ చేశారు. అయితే ఇక్కడ మళ్లీ ఇంకో ప్లాన్ అమలు చేశారు. గ్రిల్ డోర్ ఐరన్ షీట్ ను వంచి లోపల నుంచి తాళం వేశారు. ఎందుకంటే సిలిండర్ పేలుడు వల్లే ఈ మరణం సంభవించిందని అనుకోవాలనేది వారి ప్లాన్. అంతా పక్కాగా చేశారు. కానీ ఇక్కడే తప్పు చేశారు. మొదట అమృత ఇంట్లో నుంచి బయటకు వచ్చింది. ఆ వెనకాలే కాసేపటికి ముసుగు ధరించిన ఇద్దరు వ్యక్తులు వచ్చారు. వాళ్ళు గేటు దగ్గరకు రాగానే సిలిండర్ పేలింది. వాళ్ళు వేగంగా కారులో పారిపోయారు. పోలీసులు వచ్చి చూడగా లోపల నుంచి లాక్ చేసే ఉంది. కానీ దాని ఐరన్ షీట్ వంచినట్లు ఉండడంతో ఇంట్లోకి వెళ్లక ముందే పోలీసులకు అనుమానం వచ్చింది. ఐరన్ గ్రిల్ తొలగించి లోనికెళ్లారు పోలీసులు. మొత్తం కాలిపోయిన 32 ఏళ్ల రామ్ మృతదేహం కనిపించింది. సిలిండర్ పేలుడుతో గోడలు దెబ్బతిన్నాయి. కానీ పోలీసులకు మొదట్లోనే అనుమానం కలిగింది. అలాగే రామ్కేష్ గురించి ఇంటి యజమాని కూడా చెప్పారు. అతనితో పాటు మరో యువతి కూడా ఉంటుందని పక్కింటి వాళ్లు చెప్పారు. ఆరా తీయగా అతని ప్రియురాలని రామ్ స్నేహితులు తెలియజేశారు. ఆమెకు కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది. సీసీటీవీ ఫుటేజ్ చూడగా మొదట అమృత, ఆ తర్వాత ముసుగు ధరించిన ముసుగు వ్యక్తులు కనిపించడంతో వాళ్ళని ట్రేస్ చేసి పోలీసులు పట్టుకున్నారు. కేవలం తన పర్సనల్ వీడియోలు దాచుకున్నాడు, డిలీట్ చేయమంటే డిలీట్ చేయడం లేదు. అందుకే రామ్ ను తన మాజీ ప్రియుడితో కలిసి చంపానని కూల్ గా ఒప్పేసుకుంది హంతకురాలు. 21 ఏళ్లకే ఇద్దరు ప్రియులను మెయింటైన్ చేస్తూ ఇన్స్టాలో హాట్ లుక్స్ తో ఫోటోలు పోస్ట్ చేసే అమృత ఇప్పుడు జైల్లో చెప్పకూడదు తింటోంది. మొదట్లో అతి శృంగారానికి ప్రోత్సహించిన అమృతను వాడుకున్న రామ్ ఆమె చనువును తప్పుగా అంచనా వేశాడు. అన్ని వీడియోలను రికార్డ్ చేసుకుని భద్రపరుచుకున్నాడు. ఆ తర్వాత ఆమె స్నానం చేసి బయటకు వస్తున్నా, బట్టలు మార్చుకుంటున్నా కూడా వాటిని కూడా తెలియకుండానే రికార్డ్ చేసి వందల కొద్దీ దాచుకున్నాడు. అన్ని ఫోటోలను చూసిన ఆమెకు భయం వేసింది. డిలీట్ చేయమని ప్రేమతో అడిగినా కూడా, కోపంతో అడిగినా కూడా డిలీట్ చేయలేదు. పైగా వాటికి పాస్వర్డ్ ప్రొటెక్షన్ పెట్టుకున్నాడు. అమృత కూడా కూల్ గా అతనితో కలిసి ఉంటూనే స్కెచ్ చేసింది. మళ్లీ నీ దగ్గరకు వస్తాను, నీతో ఎంజాయ్ చేస్తానని పాత ప్రియుడికి చెప్పగానే సుమిత్ ఒప్పుకున్నాడు. ఇక చిల్లర డబ్బుల కోసం సందీప్ సైతం తనకు అవసరం లేని హత్య కేసులో ఇరుక్కున్నాడు. నేటి యువత బరి తెగింపుకు ఇదో ఉదాహరణ అన్నారు పోలీసులు. ఇంకా తన ఫోరెన్సిక్ సైన్స్ చదువు పూర్తి చేయలేదు అమృత. మిడిమిడి జ్ఞానంతో ఏ ఆధారాలు లేకుండా హత్యకు సంబంధించిన ఆనవాళ్లు చెరిపేస్తే తన మీదకు రాదనుకుంది. కానీ తన గతమంతా అక్కడే ఉంది. సగం చదువుకొని క్రైమ్ వెబ్ సిరీస్లు చూసి హత్య చేస్తే ఇలానే ఇరుక్కుపోతుంది. తన చదువులో చెప్పే మొదటి పాఠం, మీరిచ్చే చిన్న క్లూనే పోలీసులకి 100% హెల్ప్ అవుతుంది అని. కానీ ఇక్కడ అమృత చాలా క్లూస్ వదిలేసిపోయింది. అదే పోలీసులను ఆశ్రయిస్తే సరిపోయేది. కానీ ఇందులో మరో ఇద్దరిని కూడా ఇరికించేసింది. ఇక రామ్ విషయానికి వస్తే సివిల్స్ కి ప్రిపేర్ అవుతున్న రామ్ ఐఏఎస్ సాధించిన ఇలాంటి మనస్తత్వంతో ఏం చేస్తాడనేది కూడా చర్చనీయాంశంగా మారింది. మరి ఇతనిపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.